బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి, ఒక జిల్లాని శాసించినటువంటి వ్యక్తి. ఇది గతం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దక్కినటువంటి హోదాలు, దక్కినటువంటి గౌరవం, ఆయన ఏది చెప్తే జరిగేది. ఎమ్మెల్యే క్యాండిడేట్లను కూడా కొన్ని కొన్ని ఆయన సెలెక్ట్ చేసిన వాళ్ళనే టికెట్లు ఇచ్చే అంత పరిస్థితికి ఆయన వెళ్ళాడు ఒకనొక సిచ్యువేషన్లో. సడన్గా ఏదో తేడా అయిపోయింది, ఏదో అయిపోయింది అయిందని చెప్పి పార్టీ మారటం జరిగింది. వాస్తవానికి నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్, నిన్న పవన్ కళ్యాణ్ గారు మార్కాపురంలో పర్యటిస్తున్నప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇదే వైఎస్ఆర్సీపీలో కానీ జరుగుంటే జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ క్యాడరే అండగా ఉండేది. అదే ఇదేంటి సీనన్న ఇంత జిల్లా మొత్తం శాసించినటువంటి వ్యక్తి, పూర్తి స్థాయిలో నాయకుల్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఒక్కసారి ఏంటి ఎట్లా అయిపోయాడు అని చెప్పి వైఎస్ఆర్సీపీ క్యాడర్ మొత్తం బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పట్ల సానుభూతి చూపిస్తూ పూర్తి స్థాయిలో హైకమాండ్ కూడా బాలినేని సీనన్న గౌరవం దక్కాల్సిందే, సీనన్న గౌరవం దక్కాల్సిందే అని చెప్పి పెద్ద ఎత్తున ఆయన కోసం నిలబడేవారు. కానీ అవన్నీ ఆయన నిలబెట్టుకోలే. క్యాడర్తో పనిలా, ఇంకోటి పనిలా, ఎవరో వచ్చారు, అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు ఎవరికో ఏదో అయిపోయింది, ఏదో జరిగిపోయింది అన్నట్టుగా ఆయన చర్యల్ని ఆయనే పూర్తి స్థాయిలో ఆయన కోసం నిలబడే వ్యక్తులను కూడా పూర్తి స్థాయిలో వదిలేసుకుని మరి పక్క పార్టీకి ఎందుకు వెళ్ళాడు మరి ఆయనకే తెలియాలి. నిన్న మార్కాపురంలో ఆయన జరిగినటువంటి ఘోర అవమానం ఇది ఒక రకంగా. పవన్ కళ్యాణ్ గారు, ఇటు పక్క బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడి నుంచి ఉన్నారో చూడండి. పవన్ కళ్యాణ్ గారి పక్కన ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇటు పక్క మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఆ పక్కన గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు, ఆ పక్కన ఎవరైతే ఆయన టూరిజం చైర్మన్ నూకసాని బాలాజీ గారు, ఇటుపక్క పవన్ కళ్యాణ్ గారికి ఎదురు పక్కన వచ్చేసరికి చూడండి డోలా వీరాంజనేయ స్వామి గారు, ఆ పక్కన మార్కాపురం ఎమ్మెల్యే, ఆ పక్కన దామచర్ల జనార్దన్ గారు, ఆ పక్కన ఒకప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అనుచరుడిగా పేరున్నటువంటి వ్యక్తి అంట ఆయన. ఆయన వచ్చేసరికి రియాజ్ గారు, ఇప్పుడు జనసేన జిల్లా అధ్యక్షులు వారు. ఆ పక్కన మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఈయన వ్యవసాయ చైర్మన్ అంట స్టేట్కి. ఆ పక్కన వచ్చేసరికి బాలినేని గారు. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడి నుంచి ఉన్నారో చూడండి. 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మినిస్టర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మినిస్టర్, జిల్లాని శాసించినటువంటి వ్యక్తి. ఈరోజు కార్పొరేషన్ చైర్మన్ వాళ్ళ పక్కన ఈయన, ఇంకా పేర్లు చెప్పను, వీళ్ళలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక వ్యక్తి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించాడు. ఆ వ్యక్తి ముందున్నాడు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడో ఉన్నారు. ఈయన అనుచరులుగా ఉన్న వ్యక్తులు ముందున్నారు, ఈయన మాత్రం వెనక ఎక్కడో ఉన్నాడు.
నిజం, ఇదే మార్కాపురంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకు అవమానం జరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సభలో వచ్చినటువంటి వ్యక్తి వెనక్కి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి మారి సున్నా వడ్డీ అమలుకి పథకానికి నా జగన్మోహన్ రెడ్డి గారు మార్కాపురం వస్తే 2023 ఏప్రిల్ నెల వెంటనే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని వెనక్కి పిలిపించి ఆయన చేత బటన్ నొక్కిచ్చాడు. ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న గౌరవం. వాళ్ళ మధ్య ఏదైనా ఉండండి, పై స్థాయిలో ఎలా అయినా ఉండండి, క్యాడర్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వైపు ఎందుకు సానుభూతికి ఈరోజు లేదు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో జిల్లాలో బలోపేతం చేసిన ఒక వ్యక్తిగా ఈయన పేరు చెప్తాం మనం. Because ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత లాయలిస్ట్గా ఉన్నాడు కాబట్టి మేమందరం ఆయన అభిమానించాం. వాళ్ళ ఫ్యామిలీతో ఈయన ఎట్ట దగ్గరగా ఉన్నాడు కదా అని. ఒక్కసారిగా వాళ్ళ మీద మేము డి అంటే డి అనే తట్టు వెళ్తామంటే మేమందరం దూరం అయిపోయాం. కానీ మాకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పైన గౌరవం ఉంది అంతే స్థాయిలో. కానీ అది ఆయన నిలబెట్టుకోకుండా వెళ్ళిపోయాడు. నాకు అవమానం జరుగుతుందయ్యా అని ఆయన సైలెంట్గా ఉండి పూర్తి స్థాయిలో పక్కగా నిలకుండా ఉంటే మేమందరం ఆయన కోసం నిలబడి పూర్తి స్థాయిలో మా సీనన్నకి ఇట్లా జరుగుతుంది, మా వాసనకి ఇలా జరుగుతుంది, మేము పూర్తి స్థాయిలో ఆయన కోసం ఒక పోరాటం చేసేవాళ్ళం మేము. అదేం చేయలే. నిజం, ఆయన కోసం జిల్లా క్యాడర్ ఒకప్పుడు మా నియోజకవర్గాన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వస్తే 2014కు ముందు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎంతమంది జనాలు వస్తారో అంతమంది వచ్చేవాళ్ళు. వాస్తవం నేను చెప్పేది, ఊరు పట్టేది కాదు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇదిగో పలానా వ్యక్తిని పలానా వ్యక్తిని నిల్చోబెడదాం అనుకుంటున్నాం ఇక్కడ, మీరేంటంటే మీరు ఎట్టంటే అట్ట అన్నా అనేవాళ్ళు. ఆయన చరిష్మా ఒకప్పుడు అట్లా నడిచింది. మరి ఎందుకో చేతులారా ఆయనే చేసుకున్నాడు, ఆయనే చేసుకున్నాడు చేతులారా. ఈరోజు ఆయన్ని ఈ పరిస్థితుల్లో చూసి మాత్రం ఎవరికైనా బాధే. ఆయన్ని ఇన్ని రోజులు మేము చూసినటువంటి వ్యక్తులుగా ఎవరికైనా బాధే. బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఈ పొజిషన్లో ఒకసారి చూస్తే మాత్రం బాధగానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఈయన ఎక్కడ సరే ఈయన ప్రభుత్వంలో భాగస్వామ్యం కాకపోవచ్చు, అది జనసేన కార్యక్రమం, పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం అంటే డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఉన్న ప్రభుత్వ కార్యక్రమం అయినా జనసేన వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉండాలి అక్కడ. ఎక్స్ మినిస్టర్, 5 సార్లు ఎమ్మెల్యే, ఆయనకి ఏది గౌరవం ఏది? కనీసం కార్పొరేషన్ చైర్మన్ పక్కన నించున్నాడు అంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు పిలవలేదా? పవన్ కళ్యాణ్ గారు పిలవలేదా అన్న సీనన్న? ఒకటి వాస్తవం, ఇదే వైఎస్ఆర్సీపీలో జరుగుంటే మీరు అలిగి వెళ్ళిపోయేవాళ్ళు. మరి ఇక్కడ ఎందుకు అలగలేదు? మీరు అలిగి వెళ్ళిపోయేవాళ్ళు, మరి ఇక్కడ ఎందుకు అలగలేదు? ఇక్కడ నిన్న పవన్ కళ్యాణ్ గారు మీ పేరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అని పిలవంగానే మీరు లేచి దండం పెడుతున్నారు. జనాలకి ఆశ్చర్యం అనిపించింది. మిమ్మల్ని మేము ఎక్కడో చూసాం, మీరేంటి అనిపించింది మాకైతే. నిజం, మీరు అఫ్కోర్స్ మీరు విమర్శలు చేసినా ఏదైనా చేసినా జగన్మోహన్ రెడ్డి గారి పైన మొన్న మార్చి 14 నాడు మీరు విమర్శలు చేసినా మీరు అప్పుడు మన పార్టీ చేసిన సేవలు అప్పుడప్పుడన్నా గుర్తొచ్చేది, పాపం ఆయన కష్టపడ్డారులే ఐదని. ఈరోజైతే నిజంగా మీరైతే నిలుపుకోలే, మీరు ఈ స్థితికి దిగజారిపోతారు, ఈ స్థితికి వెళ్ళిపోతారు అనేది మేమైతే అనుకోలే. బహుశా రేపు ఈ పొత్తులో 15 ఏళ్ళు పొత్తు, 15 ఏళ్ళు పొత్తు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తులో భాగంగా మీకు టికెట్ మీకే వస్తో రాదో లేదని క్లారిటీ లేకుండా పోయింది.
రేపు ఒంగోలు నుంచి మీరే నించుంటారా? మీ కుటుంబ సభ్యులు ఒంగోలులో నించుంటారా? పొత్తులో భాగంగా టీడీపీకి వెళ్ళిపోద్దా? అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఏదైనా తొందరపాటు చర్య అయితే తీసుకున్నారు. అది కష్టమో నష్టమో మన ఇంట్లో మనం చివరిదాకా ఉంటే పోరాడితే ఎంత ఉండేది కాదేమో. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎవరు వచ్చినా కూడా మీ హోదా మీకు జనాల్లో పోయేది కాదు కదా. జనాల్లో మీకున్న గౌరవాన్ని మీరే తుంచుకొని వెళ్ళిపోయారు. మీకు హైకమాండ్తో తేడా వచ్చిందని వెళ్ళిపోయారు. హైకమాండ్తో 4 రోజులు పోతే సఖ్యత వచ్చిద్దేమో. మీకు అంతిమంగా క్యాడర్ అనేది మేము మీ వెనకాల నడవలేం కదా. మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యం, ఆయన వెనకాల మేము నడుస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వ్యక్తులుగా మేము ఆయన వెనకాల ఎవరు నడిచినా మేము సపోర్ట్ చేస్తాం. అది మీరైనా కానీ ఇంకొకరైనా కానీ అందరి మీద కూడా జిల్లాలో మీ మీద ఎక్కువ ప్రేమ పెంచుకుంటే మీరే చేశారు. మా నాయకుడు రా, ఆయన దగ్గర పోయి చెప్పుకుంటే అయ్యే పనులు ఉంటాయి అనేది చేతులారా మీరే పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసుకున్నారు. చేతులారా మీరే చేసుకున్నారు, ఎవరో వచ్చి కాదు. ఈరోజు మీ రాజకీయ జీవితం మరి ఎలా నడుస్తుందో అది ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు ముందుకెళ్తారు లేదు మనకైతే తెలియదు. కానీ మీరు మాత్రం చేతులారా నిన్న ఆ ఫోటో చూశాక నాకు మార్కాపురంలో మీరు అలిగి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిందే గుర్తొచ్చింది నాకు. అరే అక్కడ పిలిపించి ఈయన అడిగంగానే 25,000 మందికి ఇళ్ల స్థలాల కోసం ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది, ఇంత చేస్తే ఏనేంట్రా బాబు ఇలా చేసాడు అనిపించింది. ఆ ఫోటో చూసి చాలా అవమానం. మీరు ఒకసారి ఆ ఫోటో చూసి కార్పొరేషన్ చైర్మన్లు నేను ఎంతమందికి ఇప్పించుంటాను, చివరికి నేనేంటి ఇక్కడ నించున్నాను, నేను ఎంతమందిని ఎమ్మెల్యే టికెట్ల అభ్యర్థిగా సెలెక్ట్ చేసి అక్కడ నించోబెట్టాను, ఏంటి నా పరిస్థితి అని ఆయనకై ఆయన నిజంగా ఒకసారి చూసి ఆలోచించాలి. నా స్థాయి ఎక్కడ, నేను ఎక్కడ పడిపోయానని. చివరి నాగబాబు గారు వస్తున్నా కూడా దండం పెట్టే స్థాయికి వెళ్ళిపోయారు మీరు. నిజం.